హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. సిల్లీ ఫెలో నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో సీత కాబోయే అత్తగారింటికి రావడం, అత్తామామలకు కాబోయే అత్తామామలకు నచ్చే విధంగా ప్రవర్తించడం, వాళ్ళ మామగారి దగ్గర మార్కులు కొట్టేయడం, సీత నాకు నచ్చింది అని మామగారు బుచ్చిబాబుకు చెప్పడం, బుచ్చిబాబు ఆనందంతో తబ్బి ఉబ్బి తబ్బిబ్బైపోవడం ఇంతవరకు అయింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. వెళ్దామండి నావెల్లోకి. బుచ్చిబాబు మేనేజర్ ఏకాంబరం క్యాబిన్లోకి వెళ్ళాడు. అతని చేతిలో స్వీట్స్ బాక్స్ ఉంది. రాబోయిరా, ఏంటి చేతిలో స్వీట్స్ బాక్స్ ఉన్నట్టుందే, ఏంటి విశేషం అన్నాడు బుచ్చిబాబు వంక చూసి కళ్ళెగరేస్తూ ఏకాంబరం. అంటే అది మరి కాస్త మెలికలు తిరుగుతూ ఆ తర్వాత స్వీట్స్ బాక్స్ ముందు పెడుతూ, నాకు పెళ్ళి కుదిరిందండి అని అన్నాడు బుచ్చిబాబు. హోరి అలాగటాయ్. ఏకాంబరం బాక్స్లోంచి ఒక స్వీట్ తీసుకున్నాడు. నువ్వొట్టి టింగారి టింబివాయ్. ఏంటి సార్ పెళ్లి చేసుకుంటున్నందుకు నన్ను పొగుడుతున్నారా సార్? సంబరంగా అడిగాడు బుచ్చిబాబు. కాదు, తిడుతున్నాను. టింగారి టింబి అంటే తెలివి తక్కువ సన్నాసి అని అర్థం. ఏకాంబరం స్వీట్ ముక్క కొరికాడు. అదేంటి సార్ అలా అనేశారు? బుచ్చిబాబు అయోమయంగా మొహం పెట్టాడు. అవును మరి, టింగారి టింబిలే పెళ్లి చేసుకుంటారు అంటే మీరు కూడా? అవును, నేను కూడా టింగారి టింబినే. ఒట్టి టింగారి టింబిని కాదు, టింగారి టిస్కి టింబిని. ఎందుకంటే పెళ్లి చేసుకోవడం ఒట్టి తెలివి తక్కువ పని అని తెలిసి మరీ చేసుకున్నాను కాబట్టి. టింగారి టిస్కి టింబి అంటే ఏంటి సార్? కుతూహలంగా అడిగాడు బుచ్చిబాబు. వద్దు, నేను చెప్పను, చెప్తే నా పరువు పోతుంది. ఈ మాత్రం దానికే ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు స్వీట్లు. ఏది బాక్సు? బుచ్చిబాబు స్వీట్ బాక్స్ని అతని ముందుకు చాపాడు. ఏకాంబరం అందులోంచి మరో స్వీట్ ముక్కను తీసుకొని నోట్లోకి కుక్కుకున్నాడు. బెబ్బెబ్బెబ్బబ్బబ్బ నోటి నిండా స్వీట్ ఉంచుకొని అడిగాడు ఏకాంబరం. పర్వాలేదు, స్వీట్లు తిన్నాకే అడగండి సార్, వినయంగా అన్నాడు బుచ్చిబాబు. ఏకాంబరం స్వీట్ మింగేశాడు. అదే పెళ్ళెప్పుడు అని అడుగుతున్నాను. ఇంకా ముహూర్తం నిర్ణయించలేదు సార్. శుభం, వీలైనంత దూరంగా పెట్టుకో అని ఫైళ్ళలో తల దూర్చేశాడు ఏకాంబరం. ఆ తర్వాత ఆఫీస్లో మిగతా స్టాఫ్ అందరికీ స్వీట్ పంచి విషయం చెప్పాడు బుచ్చిబాబు. వాళ్ళల్లో ఆహా అలాగోయ్ కంగ్రాట్స్ అన్నవాళ్ళు ఉన్నారు. అయ్యో పాపం అంటూ ఇరు ఇరుక్కుపోతున్నామన్నమాట అని బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కామెంట్స్ అతను ఏమీ పట్టించుకోలేదు. అతను సంతోషంగానే ఉన్నాడు. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికెళ్ళడానికి బస్టాండ్కి వెళ్తుండగా వెనక నుంచి బుచ్చిబాబు అనే పిలుపు వినిపించింది. బుచ్చిబాబు ఆగి వెనక్కి తిరిగి చూశాడు. వెంకట్రావు నవ్వుతూ ఆగమన్నట్లు సైగ చేస్తున్నాడు. బుచ్చిబాబు ఆగాడు. వెంకట్రావు గబగబా అడుగులు వేస్తూ బుచ్చిబాబుని చేరుకున్నాడు. వెంకట్రావు బుచ్చిబాబు పక్క సెక్షన్లో పనిచేస్తాడు. ఏంటో ఈ బుచ్చిబాబు, నీకు పెళ్లి కుదిరిందటగా, మీ సెక్షన్లో అందరికీ స్వీట్లు పంచావటగా, మరి నా మాట మర్చిపోయావా అడిగాడు వెంకట్రావు. బుచ్చిబాబు ఇబ్బందిగా నవ్వాడు. స్వీటేగా, దాందే ముందులే అన్నాడు. బస్టాండ్కేగా, పద నేను కూడా వస్తాను. ఇద్దరు అడుగులు ముందుకు వేశారు. అమ్మాయి ఏం చేస్తోందో అడిగాడు వెంకట్రావు. బుచ్చిబాబు సీత గురించి, సీత చేస్తున్న ఉద్యోగం గురించి వెంకట్రావుకి చెప్పాడు. అబ్బో, అయితే కష్టమేనే. అసలు నీకు విజయవాడకి ట్రాన్స్ఫర్ వచ్చింది, నువ్వేమో అక్కడ, ఆమెమో ఇక్కడ అని అన్నాడు. అదే ఆలోచిస్తున్నా ఏం చెయ్యాలా అని. పెళ్లి చేసుకున్నాక నేనక్కడ తానిక్కడైతే ఏం బాగుంటుంది చెప్పు సిల్లీగా. ఇందులో ఆలోచించడానికి ఏముంది, నీ ట్రాన్స్ఫర్ ఆర్డర్ని క్యాన్సిల్ చేయించుకోవడమే. కుదురుతుందా? మన ఏకాంబరం గాడిని అడిగితే ఠట్ వీల్లేదు, అది హెడ్ ఆఫీస్లో ఆర్డర్ అన్నమాట, వాళ్ళు పంపించిన ఆర్డర్ అన్నట్టు అన్నమాట అన్నాడు సిల్లీగా. అడక్క అడక్క వాణ్ణే అడిగావా? మనకు అర్థం కాని వింత వింత తిట్లు తిట్టడానికి తప్ప వాడెందుకు పనికిరాడు. అయినా నాకు ఒకటి రెండు సోర్సులు ఉన్నాయిలే, వాటి ద్వారా ప్రయత్నించవచ్చు అన్నాడు వెంకట్రావు. ఆ మాట వినగానే బుచ్చిబాబు రోడ్డు మీద ఠక్కున ఆగిపోయాడు. చూసావా, నాలో నేను సిల్లిగా మదన పడిపోతున్నానే గాని నిన్ను ఓ మాట అడుగుదామనే ఆలోచనే నాకు రాలేదు అన్నాడు బుచ్చిబాబు. ఎలా వస్తుంది, నువ్వు సిల్లీ ఫెలవు కదా ఫోజు కొడుతూ అన్నాడు వెంకట్రావు. పద లోపల కూర్చుని ఏదైనా తింటూ మాట్లాడుకుందాం. స్వీట్స్ ఫ్రెష్గా ఏమున్నాయో సర్వర్ని అడిగి, ఇందాక మాకేం స్వీట్స్ లేవా అని అన్నావుగా అంటూ వెంకట్రావును చూసి నవ్వాడు బుచ్చిబాబు. బాసుంది ఫ్రెష్గా ఉంది సార్, జాంగిరీ కూడా బాగుంది సార్ అన్నాడు సర్వర్. రెండు బాసుంది తీసుకురా, ఐదు నిమిషాలు అయ్యాక రెండు మసాలా దోశలు కూడా తీసుకురా ఆర్డర్ ఇచ్చాడు బుచ్చిబాబు. అలాగే సార్ అంటూ వెళ్ళిపోతున్న సర్వర్ని వెంకట్రావు వెనకకి పిలిచాడు. ఏం సార్ అడిగాడు సర్వర్. నాకు జాంగిరీ కూడా తీసుకురా చెప్పాడు వెంకట్రావు. సర్వర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెప్పు, ఏదో సోర్సు ఉందన్నావు, ఏంటది? కుతూహలంగా ముందుకు వంగుతూ అడిగాడు బుచ్చిబాబు. ఓ పని చేద్దాం అని రెండు క్షణాలు ఆగాడు వెంకట్రావు. బుచ్చిబాబు ఆత్రంగా వెంకట్రావు మొహంలోకి చూశాడు, ఏం చెప్తాడో అని. చార్మినార్ చౌరస్తా దగ్గర యాదగిరి ఉన్నాడు, అతన్ని కలుద్దాం. యాదగిరి ఎవరు, మినిస్టరా? ఉత్సాహంగా అడిగాడు బుచ్చిబాబు. కాదు, కిళ్ళీ కొట్టువాడు చెప్పాడు వెంకట్రావు. బుచ్చిబాబు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. కిళ్ళీ కొట్టువాడా? వాడు నా ట్రాన్స్ఫర్ ఎలా క్యాన్సిల్ చేయిస్తాడు? అంతలో సర్వర్ అక్కడికి వచ్చి ఇద్దరి ముందు రెండు బాసుంది కప్పులు, ఒక జాంగిరీ ప్లేటు పెట్టాడు. అసలు ఒక కిళ్ళీ కొట్టువాడు బుచ్చిబాబు మళ్ళీ అడగబోయాడు. వెంకట్రావు బుచ్చిబాబు వంక చాలా సీరియస్గా చూశాడు. ముందు నన్ను తిననిస్తావా? బుచ్చిబాబు బుస్సున నిట్టూర్చి బుర్రకాయ ఊపాడు సరే అన్నట్లు. వెంకట్రావు స్వీట్ల ప్లేటు దగ్గరికి లాక్కున్నాడు. బుచ్చిబాబు కూడా బాసుంది ప్లేటు దగ్గరికి లాక్కొని స్పూన్తో కాస్త నోట్లో వేసుకున్నాడు. వెంకట్రావు బాసుంది జాంగ్రీ లపక్కు లపక్కమని చప్పరించుకుంటూ తినేదాకా చాలా ఓపికగా ఎదురు చూశాడు బుచ్చిబాబు. వెంకట్రావు మంచినీళ్ళు గబగబా తాగి ఖాళీ గ్లాస్ టేబుల్ మీద పెట్టి, స్వీట్స్ చాలా బాగున్నాయ్ అన్నాడు బుచ్చిబాబుతో. అవునా పైకి అని మనసులో హమ్మయ్యా అనుకున్నాడు బుచ్చిబాబు. అసలు ఇంతకీ ఆ కిల్లి కొట్టువాడు నా ట్రాన్స్ఫరు? బుచ్చిబాబు ఏదో అడగబోయేంతలో సర్వరు వేడివేడిగా రెండు దోశలు తెచ్చి వాళ్ళ టేబుల్ మీద ఉంచాడు. ఉండు, ఇప్పుడు నీకు చెప్తా కూర్చుంటే చెప్ ఇప్పుడు నీకు చెప్తూ కూర్చుంటే దోశలు చల్లారిపోతాయి అని బుచ్చిబాబు బుచ్చిబాబు మీద విసుక్కొని వెంకట్రావు దోశ ప్లేట్ లాక్కొని ఓ ముక్క తుంపి నోట్లో వేసుకొని పచక్ పచకమని నమలడం మొదలుపెట్టాడు. బుచ్చిబాబు సర్వర్ వంక సీరియస్గా చూశాడు. ఏం సార్ అలా చూస్తారు? చాలా త్వరగా తెచ్చాను కదా. అసలు మా హోటల్లో ఉండేంత క్విక్ సర్వీసు క్విక్ సర్వీస్ ఎక్కడా ఉండదు తెలుసా? అంతకంటే చికాకుగా చూస్తూ బుచ్చిబాబుతో అన్నాడు సర్వర్. నువ్వు పానకంలో పుడకలా త్వర త్వరగా తెస్తున్నందుకే నాకు చిరాకు పుట్టిందిలే అని మనసులో అనుకున్నాడు బుచ్చిబాబు. దోశలు తినడం పది నిమిషాలు సాగింది. తర్వాత కాఫీలు. అది అయ్యాక వెంకట్రావు బ్రేవుమని త్రేయించాడు. ఆ ప్రహసనం మొత్తం అక్కడితో అయిపోయినందుకు బుచ్చిబాబు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. సర్వర్ బిల్ తెచ్చి వెంకట్రావు ముందు పెట్టబోతే అక్కడ అక్కడ అని బుచ్చిబాబును చూపించాడు. బుచ్చిబాబు బిల్ పే చేసేశాడు చేసేశాడు. ఇంకా మనం పోదామా అంటూ వెంకట్రావు లేవబోయాడు. బుచ్చిబాబు కంగారుగా లేచి వెంకట్రావు భుజాల మీద చేతులేసి బలంగా నొక్కి సీట్లో కూలేశాడు. ఏంటి వెళ్ళిపోదామంటున్నావు? లోపల మండి మండిపడుతున్నా పైకి నవ్వుతూ అంటూ తను కూర్చున్నాడు బుచ్చిబాబు. వెళ్ళక కొంపదీసి ఇంకా తినిపిస్తావా ఏంటి? నా వల్ల కాదు బాబు, కడుపు ఫుల్ అయిపోయింది. బొజ్జ మీద అరచేయి తిప్పుతూ తృప్తిగా అన్నాడు వెంకట్రావు. ఇప్పుడు తినడం గురించి కాదు నిన్ను ఆపింది, ఆ యాదగిరి గురించి ఏదో చెప్తాను అన్నావు కదా విందామని బలవంతంగా నవ్వాపుకుంటూ అన్నాడు బుచ్చిబాబు. ఏ యాదగిరి? ఆశ్చర్యంగా చూశాడు వెంకట్రావు. బుచ్చిబాబుకి మండింది. ఏం పీకల దాకా స్వీట్లు దోశ తిని వేషాలేస్తున్నావా అని వెంకట్రావు కాలర్ పట్టుకొని చెంపలు వాయించాలనిపించింది. కానీ సహనం తెచ్చుకొని అడిగాడు.
అదే చార్మినార్ చౌరస్తాలో కిల్లీ షాప్ వాడున్నాడు అన్నావే, అవునవునవునవును గుర్తు చేసుకుంటూ బుర్రకాయ ఊపాడు వెంకట్రావు. మరి కిల్లీ షాప్ వాడు నా ట్రాన్స్ఫరు ఎలా క్యాన్సిల్ చేయిస్తాడు? కిల్లీ షాప్ వాడు అంటే ఒట్టి కిల్లీ షాప్ వాడు కాదు, వాడు హీరో నటవీర అభిమాన సంఘానికి ప్రెసిడెంట్. అయితే మనకేం ఉపయోగం? చాలా ఉపయోగం. వాడు హిందీ నటుడు అమితాబ్ బచ్చన్ అభిమాన సంఘ ప్రెసిడెంటు ఏబ్రాసీ ఖన్నా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. యాదగిరి ఏబ్రాసి ఖన్నాని కలిసి నీ ట్రాన్స్ఫర్ చెప్తే, యాబ్రాసి ఖన్నా అభి అమితాబ్ కేసు రికమెండ్ చేస్తే, ఆయన గారు సోనియా గాంధీకి చెప్తే, ఆమె ఎవడైనా సెంట్రల్ మినిస్టర్కి చెప్తే, వాడు ఉరుకుల పరుగుల మీద మీ హెడ్ ఆఫీస్ DO లెటర్కి రాసి ట్రాన్స్ఫర్ చేస్తాడు. మరి సోనియా గాంధీనా మజాకానా? రేపొద్దున పివి నరసింహారావు గారిని దింపేసి ఆమె ప్రైమ్ మినిస్టర్ పోయినా అయిపో ఆ ప్రైమ్ మినిస్టర్ అయిపోయినా అయిపోవచ్చు. అయితే ఇదంతా ఇంతకు ముందు రాసింది కదండి, ఇప్పటిది కాదు ఈ బుక్, అందుకోసమని అప్పటి వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఏమనుకోకండి. అయితే ఓ కిల్లీ షాప్ వాడి ద్వారా మనం సోనియా గాంధీని సెంట్రల్ మినిస్టర్ని అప్రోచ్ అయిపోవచ్చు అన్నమాట. ఇది నిజంగా జరిగేదేనంటావా? వినడానికే సిల్లీగా ఉంది అనుమానంగా చూస్తూ అన్నాడు బుచ్చిబాబు. తప్పకుండా జరిగిపోతుంది. కాకపోతే ఢిల్లీకి రానుబోను ఛార్జీలు, హోటల్ ఖర్చులు, పని జరిగాక వాడికి కాస్త కమిషను ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ చిన్న విషయానికి మనము సిల్లీగా సోనియా గాంధీ లెవెల్ దాకా వెళ్తే బాగుంటుందంటావా? పాపం ఇలాంటి చిన్న చిన్న పనులు అప్పగిస్తే సోనియా గాంధీ ఏమనుకుంటుందో ఏమో సందేహంగా అన్నాడు బుచ్చిబాబు. అది నిజమేననుకో, ఎవరైనా స్టేట్ మినిస్టర్ను పట్టుకొని పని చేయించుకుందాంలే, నువ్వేం వర్రీ కాకు, నీ విషయాలు నాకు వదిలేయి, రెండు రోజుల్లో నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా, సరేనా అన్నాడు. బుచ్చిబాబు కూడా లేచి నిలబడ్డాడు. ఇద్దరు హోటల్ నుంచి బయటపడ్డారు. బుచ్చిబాబు ఇంటికెళ్ళేసరికి ఇంట్లో తల్లిదండ్రులతో సిద్ధాంతి మాట్లాడుతున్నాడు. ఫిబ్రవరిలో ఓ మంచి ముహూర్తం ఉంది కానీ అప్పుడు శని గురుడిని చూసి కన్ను కొడుతున్నాడు. మార్చిలో అయితే గురుడు శుక్రుడు ఒకరినొకరు కౌగిలించుకుని ఉన్నారు చెప్తున్నాడు సిద్ధాంతి. ఏంటమ్మా దేనికి సిద్ధాంతి గారితో మాట్లాడుతున్నారు? సత్యనారాయణ వ్రతం ఏదైనా చేయిస్తున్నారా అడిగాడు బుచ్చిబాబు లోపలికి వస్తూ. కాదురా, నీ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తున్నాం అంది పార్వతమ్మ. అయితే మార్చిలో ఫిక్స్ చేద్దామంటారా సిద్ధాంతి గారు అడిగాడు పర్వతాలరావు. అలాగే, ఆ ముహూర్తం మంచిదే అన్నాడు సిద్ధాంతి. కానీ ఫిబ్రవరిలో ఏదో ముహూర్తం ఉందని అన్నారు అడిగాడు బుచ్చిబాబు. ఆ ముహూర్తంలో శని గురుడిని చూసి కన్ను కొడుతున్నాడని సిద్ధాంతి గారు చెప్పారు కదా విసుక్కుంటూ అన్నాడు పర్వతాలరావు. అయితే ఏమవుతుంది? ఆ ముహూర్తానికి పెళ్లి చేస్తే శని గురుడిని వదిలేసి నీకు కన్ను కొడతాడు, దాంతో నీ సంసారం గోవిందా గోవిందా బాబు చెప్పాడు సిద్ధాంతి. ఏరా విధవై, మార్చి దాకా ఆగలేవా? పెళ్ళికి అంత కంగారుగా ఉందా అన్నాడు పర్వతాలరావు. కుర్రాడు కదండి, పెళ్ళంటే హుషారుగానే ఉంటుంది, సంసారం ఈదేటప్పుడు తెలుస్తుంది మజా నవ్వుతూ అన్నాడు సిద్ధాంతి. ఉండండి, దగ్గరలో ఇంకేదైనా మంచి ముహూర్తం ఉందేమో చూస్తాను అని ఓ అర నిమిషం పాటు పంచాంగం తిరిగేసి దివ్యమైన ముహూర్తం అన్నాడు. ఎప్పుడూ అడిగింది పార్వతమ్మ. ఇంకో మూడు వారాల్లోనే జనవరి ఇరవయో తేదీన బుధుడు శుక్రుని ఓరగా చూస్తున్నాడు. శుక్రుడు కూడా బుధుడికి శక్తివంచన లేకుండా కన్ను కొడుతున్నాడు. చాలా మంచి ముహూర్తం. అయితే ఆ ముహూర్తం అయితే బాగుంటుందేమో సిగ్గుపడుతూ అన్నాడు బుచ్చిబాబు. కానీ ఇంత దగ్గరలో ఉంటే మనకి పెళ్లి అరేంజ్మెంట్స్కి టైం ఉందా సందేహిస్తూ అన్నాడు పర్వతాలరావు. అయినా అరేంజ్మెంట్స్ ఏముంటాయి నాన్న, పెళ్లి కూతురు తరఫు వాళ్ళు ఎవ్వరూ లేనే లేరు, కట్నం అసలు మనం అడగట్లేదు, పెళ్లి సింపుల్గా చేసేసుకుంటాను అన్నాడు బుచ్చిబాబు. సరే అలాగే కానిద్దాం అన్నాడు పర్వతాలరావు. శుభం. అయితే జనవరి ఇరవయో తేదీకి ముహూర్తం సెటిల్ చేసి లగ్నపత్రిక రాసి తీసుకొస్తా అంటూ లేచి నిలబడ్డాడు సిద్ధాంతి. బుచ్చిబాబుకి సంతోషంతో గట్టిగా కెవ్వుమని కేక వేయాలనిపించింది. కానీ తండ్రెక్కడ ఆ విధవ అరుపు అంటాడేమోనని అడ్డమైన విధవ తిట్లు తిట్టి కేకలేస్తాడేమోనని భయపడ్డాడు భయపడి ఊరుకున్నాడు బుచ్చిబాబు. తన సంతోషాన్ని సీతతో వెంటనే పాలు పంచుకోవాలనిపించింది బుచ్చిబాబుకి. వేడి వేడి కాఫీ తాగి బయటికెళ్ళి పబ్లిక్ ఫోన్ నుండి సీత ఉండే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి ఫోన్ చేసి పెళ్లి జనవరి ఇరవైన జరగబోతున్నట్లు చెప్పాడు. ఆ వార్త విని సీత కూడా ఎంతో సంతోషించింది. సీతకి శుభవార్త చెప్పేశాక తన చిన్ననాటి స్నేహితుడు కిరణ్తో తన ఆనందాన్ని పంచుకోవాలనుకున్నాడు బుచ్చిబాబు. అక్కడికి రెండు ఫర్లాంగుల దూరంలో కిరణ్ ఇల్లు ఉంది. బుచ్చిబాబు కిరణ్ ఇంటి వైపు ఉత్సాహంగా అడుగులు వేశాడు. కిరణ్ ఇంటిని సమీపించి డోర్ బెల్లు నొక్కుదామని అనుకున్న బుచ్చిబాబు ఆగిపోయాడు. కారణం, లోపల నుండి పెద్దగా అరుస్తూ ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. ఒక ఆడ, ఒక మొగ. మొగ గొంతు కిరణ్ది, ఆడ గొంతు అతని భార్యది. ఇద్దరు హోర హోరి దెబ్బలాడుకుంటున్నారు. నోరు మూయ్, ఇంకా ఎక్కువగా మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను అన్నాడు కిరణ్. రాలగొడతావా? ఏది రాలగొట్టు చూద్దాం, నేను కూడా చేయ చేసుకోగలను అంది ఆడగొంతు. ఓహో, మొగుడంటే నీకంత గౌరవం ఉందన్నమాట. పెళ్ళాంకి మొగుడంటే గౌరవం ఉండాలి కానీ మొగుడికి పెళ్ళామంటే గౌరవం ఉండక్కర్లేదు. మొగుడు పెళ్ళాంని నానా మాటలు అనొచ్చు, అంతేనా నువ్వనేది? చీచి, నీతో మాట్లాడితే పేడరాయి పేడ పేడ మీద రాయేసినట్టే, నీతో మాట్లాడితే అంతే కంటే హీనమైన పని చేసినట్టే. నోరు మూస్తావా లేదా దొంగ అని తిట్టడం మొదలుపెట్టాడు. బుచ్చిబాబు డోర్ బెల్ మీద చెయ్యి వేసి వెనక్కి తిరిగి ఇంటి దారి పట్టాడు. అతని మెదడు ఒక్కసారి మొద్దుబారిపోయింది. కిరణ్ సంసార జీవితం ఇంత ఘోరంగా ఉందా? ఎందుకని? కిరణ్ ఆ అమ్మాయి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మరి వాళ్ళ సంసారం ఏంటి ఇలా ఉంది? రేపు తను సీత కూడా ఇంతేనా? బుచ్చిబాబు భారంగా నిట్టూర్చాడు. అదిగో అదే మినిస్టర్ మిన్నారావు గారిల్లు. పర్లాంగు దూరంలో ఉన్న తెల్లని బంగళాన్ని చూపించాడు బుచ్చిబాబుకి. అమ్మో, అంత పెద్ద బంగళానో అన్నాడు బుచ్చిబాబు. మరేమనుకున్నావు, మినిస్టరా మజాకానా? ఇదేదో సినిమా టైటిల్ లాగా బాగానే ఉందే సిల్లీగా. నీకు ప్రతిదీ సిల్లీగానే ఉంటుంది. ఒకప్పుడు మిన్నారావు ఏంటో తెలుసా అడిగాడు వెంకట్రావు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయి ఉంటాడు, లేకపోతే ఇంత పెద్ద బంగ్లా ఎలా ఉంటుంది? కాదు, తల అడ్డంగా ఊపాడు వెంకట్రావు. కొంపదీసి స్మగ్లరా ఏంటి అడిగాడు బుచ్చిబాబు. కాదు కాదు కాదు, అయినా నువ్వు ఊహించలేవు, అందుకే చెప్పేస్తున్నా, రిక్షావాడు. ఆ సినిమా నిర్మాత. ఆహా, రిక్షావాడు సినిమా నిర్మాత ఆశ్చర్యంగా అడిగాడు బుచ్చిబాబు. నీ బొంద, ఆ సినిమా ఇప్పటికే కదా, ఆ సినిమా ఇప్పటిదే కదా. అయినా నేను చెప్తున్నది సినిమా టైటిల్ కాదు, మిన్నారావు ఒకప్పుడు రిక్షా తొక్కేవాడు అని చెప్తున్నాను, అర్థం చేసుకో. బుచ్చిబాబు వెంకట్రావు వంక ఆశ్చర్యంగా చూశాడు. రెండు క్షణాల తర్వాత అన్నాడు, సిల్లిగా మాట్లాడకు. సిల్లిగా నువ్వు మాట్లాడుతున్నావు, నేను కాదు. అతని అతని రిక్షా మా నాన్నగారు రెండు మూడు సార్లు ఎక్కాడు కూడా. ఇంకేం, ఆ విషయం చెప్పి పరిచయం చేసుకుంటే నా నా పని క్షణాల్లో జరిగిపోతుందేమో సంబరపడిపోతూ అన్నాడు బుచ్చిబాబు. ఆ ప్రసక్తి చెప్తే నీ పని చెయ్యడు, నీ పని పడతాడు, వెంటనే మనిద్దరిని పనాళ్లతో మెడపట్టి గెంటిస్తాడు సీరియస్గా చూస్తూ అన్నాడు వెంకట్రావు. అసలు రిక్షా తొక్కేవాడు మినిస్టర్ ఎలా అయ్యాడో ఆశ్చర్యపోతూ అన్నాడు బుచ్చిబాబు. ఆ విషయాల తర్వాత చెప్తా, ఇల్లు వచ్చేసింది అన్నాడు వెంకట్రావు. ఇద్దరు గేటు దగ్గరికి వెళ్ళారు. యా ఎవరు కావాలి అడిగాడు గూర్ఖా. మినిస్టర్ మిన్నారావు గారిని కలవాలి చెప్పాడు వెంకట్రావు. ఆయన లేరు, బయటకెళ్ళిండ్రు. ఎక్కడికి వెళ్ళాడు? ఏమో తెలియదు. ఎప్పుడొస్తారు? గదీబీ తెలియది నిర్వికారంగా చెప్పాడు గూర్ఖావాడు. ఏ భావము లేని వాని మొహాన్ని చూస్తే వెంకట్రావుకి ఒళ్ళు మండింది. అమ్మగారు ఉన్నారా? విసుగుని అణుచుకుంటూ ప్రశ్నించాడు వెంకట్రావు. ఉన్నారు. అమ్మగారితో ఏం పని? అబ్బా, మేం వాళ్ళని చుట్టాలం లేవయ్యా బాబు విసుక్కున్నాడు వెంకట్రావు. గూర్ఖా వెంటనే సెల్యూట్ చేసి లోపలికి పోండ్రు సార్ అన్నాడు. ఇద్దరు లోపలికి అడుగులు వేశారు. మినిస్టర్ మిన్నారావుకి క్లోజ్ ఫ్రెండ్ అయిన వీరేశం వెంకట్రావు తండ్రికి బాగా తెలుసు. వెంకట్రావు బుచ్చిబాబు గురించి తండ్రికి చెప్పిన తండ్రికి చెప్పి ఆయనతో వీరేశంకి చెప్పింది. వీరేశం నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకుని వచ్చాడు వెంకట్రావు. ఆ లెటర్ మినిస్టర్ మిన్నారావుకి చూపించాలని ఇద్దరూ వచ్చారు. వెంకట్రావు డోర్ బెల్ నొక్కాడు. నాలుగు క్షణాల తర్వాత తలుపు తెరుచుకున్న తలుపులు తెరుచుకున్నాయి. ఓ మధ్య వయస్కురాలైన ఆవిడ ఇద్దరిని బయటికి వచ్చి తేరిపార చూసింది. ఏటి అడిగింది ఆమె. మీ అయ్యగారి కోసం వచ్చాం చెప్పాడు బుచ్చిబాబు. ఆమె అయోమయంగా బుచ్చిబాబు వంక చూసింది. వెంకట్రావు కంగారు పడిపోయాడు. ఓర్ని అబ్బా, ఆమెని పని మనిషి అంటుకుంటున్నావా ఏంటి? ఆవిడే మినిస్టర్ మిన్నారావు గారి భార్య వెంకటలక్ష్మి బుచ్చిబాబు చెవిలో కోపంగా చెప్పాడు. అదేనండి, మేము మీ మినిస్టర్ మిన్నారావు గారిని చూడ్డానికి కలవడానికి వచ్చాం అన్నాడు వెంకట్రావు. వెంకటలక్ష్మి గూర్ఖా వంక చూస్తూ అరిచింది, ఒరే గూర్ఖా, ఆయన లేరని వీళ్ళకి చెప్పలేదా? చెప్పినానమ్మా, మీతో మాట్లాడతారేమోనని పంపినాను అన్నాడు గూర్ఖావాడు అక్కడి నుండే. ఏటి? మళ్ళీ వెంకట్రావుని చూస్తూ అడిగింది. వీరేశం గారు పంపిస్తే వచ్చాం చెప్పాడు వెంకట్రావు. ఆయన లేరు కదా, కటింగ్ షాపు ఓపెనింగ్ చేయడానికి వెళ్ళారు. అదేంట్రా బాబు, బా మరీ బార్బర్ షాపు ఓపెనింగ్ కూడా వెళ్తారా మినిస్టర్లు? వెరీ సిల్లీ గుసగుసలాడుతూ అన్నాడు బుచ్చిబాబు. నువ్వు కాసేపు నోరు మూసుకోరా నాయన, బుచ్చిబాబు చెవిలో తిట్టాడు వెంకట్రావు. ఏటి ఊరికే ఆయన చెవులు తినేస్తున్నావు అంది వెంకటలక్ష్మి. మావాడికి చెవులు సరిగా వినిపించవులేండి, ఏం చెప్పినా వాడికి అలా చెవిలోనే చెప్పాలి అన్నాడు నవ్వ ఆపుకుంటూ వెంకట్రావు పకపక. మంచి భాగోతమే. మరి మినిస్టర్ గారు ఎప్పుడొస్తారండి? ఒక గంట తర్వాత వస్తారు. మీరేమైనా స్వీట్లు పళ్ళు మోసుకొచ్చారా? మోసుకొస్తే ఇటిచ్చేసి ఆనక రండి, అంటే ఆనక తర్వాత రండి. చచ్చాం, మనమేమీ తెలియదే ఎలా అన్నాడు బుచ్చిబాబు వెంకట్రావు చెవిలో. తర్వాత వచ్చేటప్పుడు తెద్దాంలే అన్నాడు వెంకట్రావు బుచ్చిబాబు చెవిలో. అతగాడు నీ చెవిలో ఎందుకు మాట్లాడుతున్నాడు? వెంకటలక్ష్మి ఆశ్చర్యంగా అడిగింది. <laughs> అంటే వీడికి చెవులు వినబడవు కాబట్టి అందరికీ వినబడవు అనుకుంటాడు, వెర్రి సన్నాసి <laughs> అన్నాడు వెంకట్రావు. హత్తేరి అంది ఆమె ఆశ్చర్యంగా మొహం పెట్టి. సరే కానీ పళ్ళు స్వీట్లు ఇటిచ్చి తర్వాత రండి అంది ఆమె. అవేం తేలేదు మేడం, తర్వాత తెద్దామని అనుకున్నాం అన్నాడు వెంకట్రావు నీళ్లు నములుతూ. అట్టానా అంటూ ఇద్దరి మొహాల మీద ధడేలు మన తలుపేసి లోపలికి వెళ్ళింది వెంకటలక్ష్మి. ఇద్దరు కాళ్ళు ఈడ్చుకుంటూ బయటకు వచ్చారు. ఛీ, ఒట్టి చేతులతో వచ్చి పరువు పోగొట్టుకున్నాం అన్నాడు వెంకట్రావు అన్నాడు వెంకట్రావు. ఏం చేద్దాం అడిగాడు బుచ్చిబాబు. ఏం చేయడం ఏంటి, మినిస్టర్ మిన్నారావు వచ్చేదాకా ఇక్కడే కాస కాపేయాలి, ఇప్పుడే ఆ స్వీట్లు పళ్ళేవో తీసేసుకుందాం, కొనేద్దాం అన్నాడు వెంకట్రావు. బుచ్చిబాబు బుర్రకాయ ఊపాడు సరేనన్నట్టుగా. ఇద్దరు దగ్గరలో ఉన్న మార్కెట్ వెళ్ళి కిలో స్వీట్లు, రెండు డజన్ల యాపిల్స్ కొన్నారు. అక్కడి నుండి మినిస్టర్ మిన్నారావు ఇంటికి కాస్త దూరంలో ఉన్న తూము అంటే కూర్చోవడానికి అవకాశం ఉన్నటువంటి దగ్గర కూర్చున్నారు. మినిస్టర్ గారి భార్య మాట ఏంటి మరీ అంత యాసగా ఉంది అడిగాడు బుచ్చిబాబు. ఇప్పుడు అంటే మినిస్టర్ గారి భార్య కానీ ఇదివరకు రిక్షావాడి భార్య కదా, ఆ భాష ఇంకెలా ఉంటుంది, అలాగే ఉంటుంది కదా అన్నాడు వెంకట్రావు. అవును, ఇందాక మిన్నారావు మినిస్టర్ ఎలా అయ్యాడో చెప్తానన్నావు వెంకట్రావు గొంతు సవరించుకున్నాడు. ఈ మినిస్టరు రిక్షా తొక్కే టైంలో చాలా యాక్టివ్గా ఉండేవాడు. అందుకే రిక్షా కార్మికుల యూనియన్కి లీడర్గా ఉండేవాడు. ఆ తర్వాత స్లోగా డెవలప్ అయి రిక్షా అవతల పారేసి ఆటో కొనుక్కున్నాడు. ఆ త్వరలోనే ఆటో డ్రైవర్ల యూనియన్కి కూడా లీడర్ అయ్యాడు. ఆ యూనియన్కి లీడర్గా ఉండగానే గూండాలు దాదాలతో మంచి పరిచయాలు పెంచుకున్నాడు.
లోకల్గా కాస్త పవర్ఫుల్ పర్సన్ అయ్యాడు. ఈలోగా అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడు ఈ కాన్స్టిట్యుయెన్సీ నుండి స్వాతంత్ర సమరయోధుడు, ప్రముఖ సంఘ సేవకుడైన మోహన్ రావు గారు ఇండిపెండెంట్గా నిలబడ్డారు. ఆయనకి ఎదురు నిలబడి గెలిచే సత్తా ఏ పార్టీలోనూ ఎవరికీ లేదు, ఒక్క మిన్నారావుకి తప్ప. అందుకే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ కన్ను మిన్నారావు మీద పడింది. వాళ్ళొచ్చి అతన్ని పార్టీలో చేరమని, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నిల్చోవడానికి టికెట్ ఇస్తామని అడిగారు. అతను ఈ రాజకీయాలు నాకు అలవాట్లేదని చెప్పాడు. నాకు ఇట్టానే బాగుంది, నేను చేరను పొమ్మన్నట్ట. అప్పుడు అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ స్వయంగా అతనికి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో చేరి ఎన్నికలలో నిలబడి మోహన్ రావు గారిని చిత్తు చిత్తుగా ఓడించాడు. మరి రిగ్గింగ్ చేసే దాదాలు గుండాలు అతని చేతుల్లోనే ఉన్నారు కదా. ఇదండి ఈరోజు భాగం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవేళలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.